హలో అండి, అందరూ బాగున్నారా? మేమందరం బాగున్నాము, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు అండి. నాకు అసలు ఇప్పటి వరకు టైం రాలేదు, కుదరలేదు యాక్చువల్గా ఇది వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడానికి, అందుకే లేట్గా పోస్ట్ చేస్తున్నా. పొద్దున్నే లేచాను ఈరోజు కూడా. ఆఫీస్కి వెళ్ళాలి, లాస్ట్ వీక్ కదా, last day of November. So Saturday వచ్చింది ఆ రోజు. లాస్ట్ సాటర్డే రోజు ఆఫీస్కి వెళ్ళాల్సిందే, అందుకని చెప్పి కొంచెం ఎర్లీగానే లేచాను. కానీ 12:15కి వెళ్ళాను ఆఫీస్కి అయితే ఈరోజు. ఫస్ట్ అయితే కొంచెం వెదర్ చల్లగా ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా వేరే వేరే చోట్ల, కొంచెం చల్లగా ఉంది, మబ్బు మబ్బుగా, అప్పుడే ఎండ రావాలా వద్దా ఇలా ఉందన్నమాట. టైం ఆల్మోస్ట్ 7:30 అలా అయినట్టుంది. 7:45కి అలాగా నేను పనులు స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా సండే రోజు కూడా ఆంటీ రాదు, మండే రోజు వస్తానని చెప్పింది. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే మందులు వేసుకుంటున్నాను. నాకు థైరాయిడ్ కంట్రోల్లోనే ఉంది, కానీ ఒక్కొక్క రోజు వేసుకోవట్లేదు కదా, అప్పుడైతే బాగా డిఫరెన్స్ తెలుస్తుంది నాకు. ఈ మధ్యన కొంచెం రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు మర్చిపోతున్నాను, ఒక్కొక్కసారి ఏమో గుర్తున్నా వేసుకోను, అలా ఉందన్నమాట. ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి వెళ్ళి. చాలా ఏళ్ళు అయింది నేను థైరాయిడ్ ఎస్పెషల్లీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళక చాలా ఏళ్ళు అయిందనమాట. ఒకసారి వెళ్ళాలి. నాకు ఈ కిటికీ అంటే చాలా ఇష్టము, కానీ ఆ ప్లేస్ అంటే చాలా కష్టము. ఎందుకంటే కరోనా టైంలో ఈ కిటికీ తలుపు తెరుచుకొని నా వెనకాల ఒక కుర్చీ ఉంది కదా, ఆ కుర్చీలో కూర్చుని నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాను అనమాట. అసలు అలాంటి రోజులు మళ్ళీ ఎవరి లైఫ్లోనూ రాకూడదని ఆ దేవుడికి మొక్కుకుంటాను నేను. ఎందుకంటే చాలా హెక్టిక్ డేస్, చాలా భయంకరమైన రోజులు అవన్నీ. నా కరోనా ఏంటో కానీ అందరి లైఫ్లో తారుమారు చేసేసాయి. నాకు అసలు చాలా భయం అనమాట. ఆ ప్లేస్ అన్నా, ఆ వర్డ్ కరోనా అన్నా ఇలాంటివి అయితే కొంచెం భయం భయంగా అనిపిస్తుంది. పొద్దంతా అక్కడే కూర్చొని పని చేయాలి, సాయంత్రం ఎప్పుడో లేవాలన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటేనే చిరాకు నాకు, ఎంత పని చేసినా కరగని పని ఉంటుంది అనమాట. అందుకని ఇంకా చిరాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే. నా ఒపీనియన్ ఏంటంటే ఎవరికైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే అస్సలు చేయొద్దు. ఆఫీస్కి వెళ్తే పని చేసుకుంటే మనకి 10 మంది తెలుస్తారు, 10 రకాలు తెలుస్తాయి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. 10 మందితో మాట్లాడతాము, 10 మందితో పోట్లాడతాము కూడా. రోజు మనం అలా కలుసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే హాయిగా అనిపిస్తుందని నా ఫీలింగ్. బట్టలు మడత పెట్టేశాను నిన్న ఉతికినవి, అవి సర్దేశాను కూడా. లాస్ట్లో ఒక చెదపురుగు కనిపించింది, అది ఎండిపోయి పడిపోయింది. కానీ నాకు భయం అనమాట, మళ్ళీ చెదమందు కొట్టాలా అని అనుకుంటున్నాను, చూడాలి. బట్టలు సర్దేసుకున్న తర్వాత ఇల్లు ఊడ్చేసి తుడిచేసాను. దాని తర్వాత ఫ్రిడ్జ్ తుడుస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్ ఈరోజు సాటర్డే కదా, కూరగాయలు కూడా నిన్న ఫ్రైడే లేట్ వచ్చాను, 10:30 అలా వచ్చాను ఇంటికి. ఇంకా అందుకే ఇప్పుడు ఫ్రిడ్జ్ తుడుస్తున్నా, కూరగాయలు సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు తెచ్చుకుందామని చెప్పి. బేసిక్గా నేను ఎవ్రీ వీక్ ఫ్రిడ్జ్ తుడుస్తాను. అది తుడవకపోతే ఏంటో నాకు అందులో నుంచి కూడా ఒక రకమైన స్మెల్ వస్తుందనే ఫీలింగ్ వస్తుంది అనమాట. శనివారం లేదా ఆదివారం కంపల్సరిగా ఈ పనులన్నీ చేస్తాను నేను. డస్టింగ్ చేసుకుంటాను, కానీ ఈ వారం చేయలేదులేండి. ఈ వారం అసలు నాకు ఓపిక కూడా లేదు. పనోళ్ళు అంటే రాకపోతే అసలు ఎంత హెక్టిక్గా అనిపిస్తుంది అంటే లైఫ్. పొద్దున్నే లేచి ఊడ్చుకొని తుడుచుకొని ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఎప్పుడో వచ్చి మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్నే లేవాలి. అందుకోసమే నేను యాక్చువల్గా మెయిడ్ని పెట్టుకున్నది కూడా. అన్ని పనులు చేయడం నా వల్ల అవ్వట్లేదు బేసిక్గా, అందుకు కొంత నేను మెయిడ్ని పెట్టుకున్నాను. తను వచ్చి జస్ట్ ఇల్లు ఊడ్చి తూడ్చి తడిగుడ్డలు పెట్టి గిన్నెలు కడుగుతుంది అంతే ఆంటీ. అయినా కానీ కొంచెం నాకు ఆ పనే చాలా పెద్ద పని అని నా ఫీలింగు. అదే నేను ఊడ్చుకోవాలంటే మినిమం 2 అవర్స్ పడుతుంది. జస్ట్ తను ఒక 45 మినిట్స్లో చేసేసి వెళ్ళిపోతుంది అన్నీ ఫటాఫటా. మ్యాక్స్ 1 అవర్ అనమాట. దానికి మించి చెయ్యరు వాళ్ళు కూడా. దానికి మించి చేస్తే ఇంకా నాకు ఏదో ఎక్స్ట్రా చేస్తున్నారని అనుకుంటారు. ఈమె కాదు ఎవరైనా అంతే. ఇది నా ఒపీనియన్ మట్టుకే. ఇంకా ఫ్రిడ్జ్ కూడా తుడుస్తున్నా కదా, సాయంత్రం కూరగాయలు తీసుకుని రావాలి. యాక్చువల్గా ఇప్పుడు తను రావట్లేదు కదా, నాకు ఏంటంటే ఈ ఈ పనులు ఈ ఈ టైంలో చేసుకోవాలి అని ఫిక్స్ అయిపోయాను. నిన్న ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదా, నిన్న లేట్గా లేచాను, ఆ టైంకి అవి అయిపోవాలి అని అనుకున్నాను కాబట్టి అలా ఫిక్స్ చేసేసుకుని పనులన్నీ చేసేస్తాను అనమాట. ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలి, అయినా కానీ కొంచెం లేట్ వెళ్దామని ముందరే డిసైడ్ అయిపోయి నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ తుడిసేసి ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, బట్టలు ఆరేయడాలు ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఇంక ఇవి కూడా చేసుకుని ఆ తర్వాత కొంచెం సేపు చూసి ముచ్చట్లు పెట్టుకుని ఆ తర్వాత <laughs> స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళాను అనమాట. ఏంటో అట్లీస్ట్ ఈ ఒక్క రోజన్నా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. రేపైతే ఫుల్గా పడుకుందామని డిసైడ్ అయ్యాను. అంటే సండే రోజు అస్సలు నిద్ర లేదు. ఈరోజు కూడా నిద్ర లేవాలి అని అంటే కళ్ళు విడలేదన్నమాట నాకు, అంత నిద్ర వచ్చేస్తుంది. కానీ తప్పదు, ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకున్నాను. 10:30కి అప్పటికి నా సిస్టమ్ ఇంట్లోనే ఆన్ చేసి కొంచెం పనుంటే ఏదో చేశాను. ఇంకా తప్పక ఆఫీస్కి వెళ్ళాను అనమాట. నిజం చెప్పాలంటే ఈరోజు ఆఫీస్కి వెళ్ళడానికి మూడు ఉత్సాహం రెండూ లేవు నాకు. దానికి ఒక రీజన్ ఉందిలేండి. సో తప్పక ఆఫీస్కి వెళ్ళాను అనమాట. నేను పువ్వులు తీసుకొని వచ్చి కింద పెట్టాను చూసారా, అవన్నీ ఉర్లిల్లో వేయడానికి. రేపు సండే కదా, ఇంకా రేపు డీప్ క్లీన్ చేసేటప్పుడు ఉర్లిలో పువ్వులు కూడా అన్నీ మారుస్తాను అనమాట. ఇంకా సండే రోజు కూడా డీప్ క్లీన్ చేయలేదు, చాలా లేజీగా ఉందిలేండి. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కదా, వర్షాలు పడుతున్నాయి, సో లేజీగా ఉందన్నమాట. బాగా హెడేక్ ఈరోజు అయితే. సాటర్డే రోజు ఫుల్ హెడేక్ ఉంది నాకు, అదే క్యారీ ఫార్వర్డ్ అయింది సండేకి కూడా. కానీ మన పనులు మనకు తప్పదు కదా, బాగా పడుకున్నాను.
సాటర్డే రోజు 8:30కి పడుకున్నాను అనమాట నేను. ఇంకా ఈ పనులన్నీ చేసేసుకున్న తర్వాత కొంచెం చెప్పాను కదా, ఫోనుల్లో అలా మాట్లాడుకుని ఫోన్ చూసుకుని ఒక 2-3 వీడియోస్ ఎడిట్ చేసి పెట్టి అలా తర్వాత స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. బేసిక్గా ఏమన్నా మరకలు, చేతి మరకలు ఇలాంటివి పడినా కానీ నాకు ఫ్రిడ్జ్ మీద ఇష్టం ఉండదన్నమాట. ఇంకా ప్రతిసారి ఆల్మోస్ట్ ఆల్టర్నేట్ డే నేను తడిగుడ్డతో ఫ్రిడ్జ్ బయట ఇలా తుడుస్తాను అనమాట. నాకు ఇది ఇష్టము. అటు సైడ్ సింక్ ఉంటుంది కదా, సింక్లో నీళ్ళు ఎప్పుడన్నా స్ప్లిట్ అయితే కూడా ఫ్రిడ్జ్ మీద పడతాయి కదా, ఇంకా ఫ్రిడ్జ్ చుట్టూరు తుడుస్తాను అనమాట, వెనకాల తప్ప. పైన కూడా తుడవనులేండి, ఎప్పుడన్నా పీటకి చూస్తే అప్పుడు తుడుస్తాను తప్ప మ్యాక్సిమం పొడిగుడ్డతోనే తుడుస్తాను అనమాట ఫ్రిడ్జ్ పైన కూడా. ఫ్రిడ్జ్ పైన ఒక ఫ్లవర్ వాస్ పెట్టాను కదా, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఒక 2 ఉన్నాయి ఇంకా అలా పెట్టాలని డిసైడ్ అయ్యాను, చూడాలి అది ఎప్పుడు కుదురుతుందో తెలీదు. ఇంకా ఫ్రిడ్జ్ చుట్టూరు తుడిసేసిన తర్వాత తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. తుడిచేసిన తర్వాత ఇంకా బట్టలు ఆరేయడానికి వెళ్ళాను. బట్టలు ఆరేసేసి ఇంకా మిగతావన్నీ చేశాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను. నేను ఆల్మోస్ట్ 11:40కి అలాగ స్టార్ట్ అయినట్టున్నాను. ఇంకా తుడిచేసి ఈరోజు నెయ్యి కాద్దామని చెప్పి అనుకున్నాను, వెన్న చేద్దాము అని. ఇంకా వెన్న బాక్స్ బయట పెట్టాను, అది ఎక్కువైపోయి పొంగిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి అది పొంగకుండా ఉండడానికి ప్లేట్లో పెట్టి ఒక పక్కకు పెట్టాను. బయట పెట్టాను కదా ఇందాక ఫ్రిడ్జ్ తుడిసేటప్పుడు తీసి, ఇంకా అది తుడిచేసాను అనమాట నీట్గా. తుడిచేసి ఇంకా ఎక్కడి అక్కడ పెట్టేసి బయట ఒకటి ముగ్గేయడానికి వెళ్ళలేదు, మర్చిపోయాను. లాస్ట్ మూమెంట్లో బయట ముగ్గేయలేదని గుర్తొచ్చింది. ఇంకా ముగ్గేసేస్తున్నాను అనమాట బయట. తులసమ్మ దగ్గర కూడా కడిగి ముగ్గేస్తాను కదా రోజు, అక్కడ వేసేసి వచ్చి ఇక్కడ వేస్తున్నాను. ఇంక ఇక్కడ వేసేసి స్నానం చేయడానికి వెళ్ళాను అనమాట. ఏంటో ఒక్కొక్కసారి ఏంటి అంటే హాలిడే ఉంది అని అంటే నేనైతే చాలా లేజీగా అయిపోతాను. ఈ మధ్యన బయటకు కూడా ఎక్కడికి వెళ్ళలేదు. ఒక పోల్ పెట్టాను కదా ఈరోజు, ఏ స్ట్రీట్ షాపింగ్ కావాలి మీకు అనేది. ఎవరన్నా అది చూసుంటే కనుక కమెంట్స్లో చెప్పండి, ఆ పోల్లో ఓట్స్ వేయండి. సో that మీకు ఏది కావాలి అని అంటే అది షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తా. ఇంకా సాయంత్రం వచ్చేటప్పుడు బోయినపల్లి మార్కెట్కి వెళ్ళాను అనమాట. మార్కెట్లోనూ మా ఇంటి దగ్గర శుక్రవారం మార్కెట్ ఉంటుంది, అక్కడ ఒకటే రేట్లు ఉన్నాయని అనిపించింది నాకైతే. నేను చాలా సింపుల్గా చిలకడ దుంపలు తెచ్చాను, కొన్నే తెచ్చాను, ఎన్నో తెలియదులేండి. పువ్వులు తెచ్చాను, కొన్ని కొన్ని తెచ్చాను అనమాట. నేను ఇక్కడ చూసింది పసుపు, పచ్చి పసుపు కొమ్ములు ఇవి, అల్లంలాగా ఉంది కదా కానీ పచ్చి పసుపు.
ఇది ఒకటన్నా ఇస్తారా అని అనుకున్నాను. మళ్ళీ అది తెచ్చి వేస్ట్లే, నేను దీన్ని అంతగానం వాడను అని చెప్పి లైట్ తీసుకున్నాను అనమాట. పచ్చి పసుపు ముఖానికి రాసుకుంటే చాలా మంచిది అని అంటారు కదా, తెద్దామని అనుకున్నాను కానీ ఎందుకులే అని తేలే. ములక్కాయలు పావు కేజీ 100 రూపాయలంట, మూడో నాలుగో వస్తాయంట. షాక్ అయిపోయాను నేను అది విని. ఇంకా ఇంటికి వచ్చేసాను. ఏమేమి తెస్తున్నానో ఏమేమి తెచ్చానో చూపిస్తున్నాను. పువ్వులు తీసుకొని వచ్చాను 3 రకాలు. ఎంతైనా మార్కెట్ మార్కెటే కదండి. ఆకుకూరలు తెచ్చాను, పచ్చిమిరపకాయలు తెచ్చాను, అలాగే చిలకడ దుంపలు తెచ్చా. ఆకుకూరలు అంటే బేసిక్గా నాకు బచ్చల కూర పప్పు అంటే చాలా ఇష్టము. మా అమ్మ చేసే బచ్చల కూర పప్పు మాగాయ పచ్చడి ఎప్పటికీ మర్చిపోలేను నేను. నాకు ఇష్టమైన కాంబినేషన్ అనమాట. నాకు అలా వండుతుని రాదులేండి. ఇంకా ఇవి తెచ్చాను అనమాట. జాంకాయ కట్ చేసి తిందామని చెప్పి కట్ చేస్తున్నా. ఇంకో లోపల కొంచెం పింకిష్ ఉందన్నమాట. ఇదే మరి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో కలుస్తాను.